నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మైలవరం టు నూజివీడు గణపవరం రోడ్డు గత నాలుగు నెలలుగా అధ్వానంగా గుంతలు పడి దారుణంగా మారింది. గత నాలుగు నెలలుగా ఇదే పరిస్థితి రోడ్డు కొనసాగడంతో CPM పార్టీ ఆధ్వర్యంలో నేడు మంగళవారం ఉదయం ధర్నా చేస్తుండగా పోలీసులు అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తూ అరెస్టులకు దిగారు. రోడ్లు బాగోక ప్రజల అవస్థలు పడుతున్నారు అని అడిగే అవకాశం కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం దుర్మార్గమైన పద్ధతులతో అరెస్టులకు దిగటం CPM పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. నిజంగా ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వం పెద్దలకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మైలవరం టు నూజివీడు రోడ్డు పోయించాలని, కనీసం మరమ్మతులైనా చేసి ప్రజలకు సౌకర్యవంతంగా రోడ్డుని ఏర్పాటు చేయాలని CPM పార్టీ డిమాండ్ చేసింది. లేని పక్షంలో తిరిగి వారం రోజుల్లో రాస్తా రోకో చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో CPM పార్టీ మండల కమిటీ సభ్యులు సందీప్ ఇసాక్, వజ్రాల వెంకటరెడ్డి, విజయ్ సురేష్, అనిల్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది నిన్న చెయ్యిరిగిన పిల్లలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కానీ పోలీస్ అధికారులు మాత్రం కనీసం నిరసన కార్యక్రమానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. మైలవరంలో ఉన్న దుర్మార్గం ఇంకెక్కడా లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రేపొద్దున మరలా కూడా ఇదే పద్ధతిలో వాళ్ళు ధర్నా చేసినా రేపు కూడా ఇదే కొనసాగిస్తాం.